ఇక మన లైఫ్ స్టైల్ అనే అంశంలో భాగంగా ఈ రోజు డాక్టర్ గారిని అడిగి రిటైర్ అయిన తర్వాత ఆహార నియమాలు ఎలా ఉండాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటే ఎక్కువ కాలం ఆరోగ్యవంతంగా ఎవరి మీద ఆధారపడకుండా ఉండే అవకాశం ఉంటుంది తెలుసుకుందాం. డాక్టర్ గారు, మరి ప్రకృతి వైద్య విధానం అంటేనే ఒక రిటైర్ అయిపోయిన వాళ్ళకి, ఒక వయసు పైబడిన తర్వాత సమస్యలు వచ్చిన వాళ్ళకి అని చాలామంది అంటూ ఉంటారు కదా, రిటైర్ అయిపోయిన వాళ్ళందరికీ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అయ్యా అవునమ్మా, ఆహారపు అలవాట్లు, జీవనశైలి కొద్దిగా మార్చుకోవటం చాలా అవసరం అమ్మా వీళ్ళకి.
ఓకే.
సాయంకాల పూట ఆహారం ప్రొద్దుపోయే అసలు వీళ్ళు తినకూడదు. ఎందుకంటే అరిగించుకునే సామర్థ్యం తగ్గిపోతుంది పెద్ద వయసులో. రాత్రిపూట జీర్ణక్రియ మరీ మందం అయిపోతుంది.
అవును.
కాబట్టి 6, 6:30 లోపు వీళ్ళ ఆహారం ముగించాలి.
ఓకే.
ఈ రిటైర్ అయిన వారికి ఆదివారం నాడు ఏదన్నా ఇష్టమైన శనివారం నాడు ఏదన్నా వండుకు తిన్నప్పటికీ ప్రతిరోజు కాస్త నానపెట్టుకున్న ఎండు విత్తనాలు, వాల్నట్స్, నిద్ర బాగా పట్టించే పిస్తా పప్పులు, కాస్త ముసలితనంలో కూడా యవ్వనంగా కాస్త యాక్టివ్గా ఉండేటట్టు విటమిన్ E అంటే పొద్దుతిరుగుడు పప్పు, మెమరీ తగ్గకుండా గుమ్మడి గింజల పప్పు, ఇట్లాంటి పప్పులు 4-5 రకాలు ప్రొద్దునే నానబెట్టుకుంటే సాయంకాలం నానతాయి.
ఓకే.
ఈ నానబెట్టిన పప్పులు 2-3 రకాల పళ్ళు, షుగర్ ఉన్న వ్యాధి వారు కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా దానిమ్మ గింజలు, రేకాయ, జామకాయ ఇట్లాంటివన్నీ తీసుకుంటే మంచిది.
తీసుకోవచ్చు.
పెందలకాడే తినేస్తే వీళ్ళకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. ముసలితనంలో కూడా ఇన్ఫెక్షన్స్ రాకుండా రక్షించుకునేటట్టు తెల్లవాళ్ళు రాత్రిపూట తన్ను తాను శుద్ధి చేసుకుంటూ ఉంటుంది అన్నమాట.
అవును.
రెండవది, డిన్నర్ తిన్నాక ఒక అరగంట ముప్పావు గంట మెల్లగా వాక్ చేయాలి. వెంటనే కూర్చోవడం మంచిది కాదు.
ఓకే.
మూడవది, మధ్యాహ్నం పూట భోజనం తినేటప్పుడు భోజనంతో పాటు 2-3 స్పూన్లు చియా సీడ్స్ కూడా తినటం మంచిది. అది కూర మీద కానీ మజ్జిగలో కానీ ఏదో దాంట్లో కలుపుకుని సబ్జా గింజల్లాగా చియా గింజల్ని ఒక అరగంట ముందు కాస్త పెరుగులోనూ మజ్జిగలోనూ నీళ్ళలో నానవేస్తే చక్కగా ఉబ్బు ఉంటాయి. వాటిని నన్ను పెట్టుకుంటే వీళ్ళకి మోషన్ సుఖంగా అవుతుంది.
అవును.
ఒమేగా 3 ఫ్యాట్ చియా సీడ్స్లో వాల్నట్స్ అవిసె గింజల కంటే ఎక్కువ ఉంటుంది.
ఓకే.
గుండె జబ్బులు రాకుండా రక్షించడానికి, గుడ్ కొలెస్ట్రాల్ పెరగడానికి ఇది బాగా ఉపయోగం. 35% పీచు ఉంటుంది. అందుకని చియా సీడ్స్ 2-3 స్పూన్లు, కాస్త కూరలు ఎక్కువగా పెట్టుకోవటం, పాలిష్ పట్టని పొట్టు తీయని ధాన్యాలు ఎక్కువగా వీళ్ళు తింటాం. భోజనంతో పాటు ఒక ఆకుకూర బాగా తినాలి ఎముక పుష్టి కోసం. భోజనానంతరం నువ్వులుండ తప్పనిసరిగా తినాలి.
తినాలి.
పెద్దలకి ఇది ఒక మంచి నియమంగా పెట్టుకోవాలి.
ఓకే.
కూరలు 60% 70% ఉండాలి, 25-30% ధాన్యాలు ఆహారంగా ఉండాలని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
తేలిగ్గా అరిగే పెసరపప్పు ఎక్కువగా వాడుకోవటం వీళ్ళకి మంచిది, గ్యాస్ రాకుండా.
ఓకే.
భోజనంలో పప్పు ఉండాలి. రాజ్మా గింజలు, కాస్త బఠానీలు ఇట్లాంటి కూరల్లో ఉడికేటప్పుడు వేసుకుంటే వీళ్ళకి మంచి ప్రోటీన్ లోపం రాకుండా అరుగుతాయమ్మ తేలిగ్గా. ఉదయం పూట ఆకలి ఎంత ఎక్కువగా ఉండదు కాబట్టి చక్కగా మొలకలు కట్టిన రాగి పిండి తాటి బెల్లంతోనో ఖర్జూరం పేస్ట్తోనో రాగి జావలాగా చేసుకుని షుగర్ ఉంటే తీపి లేకుండా అది ఒక్కటే ఆహారంగా తీసుకుంటే మంచిదమ్మా.
ఓకే.
దీనివల్ల ఏంటంటే బలం వస్తుంది, ఎముక పుష్టి ఉంటుంది, పొట్టకు హాయిగా ఉంటుంది.
ఓకే.
పెద్ద వయసులో వీళ్ళు 3 పూట్ల తీసుకునే అలవాటు బదులు 4 సార్లు 5 సార్లు అట్లా తీసుకుంటుంటారు. అది మంచిది కాదు.
కాదు.
ఆకలి అవ్వదు, అరుగుదల ఉండదు కాబట్టి బరువు పెరగకుండా ఇట్లా టైం టేబుల్ వీళ్ళకి బాగా హెల్ప్ చేస్తుందమ్మా. రోజుకు మనం అనుకున్నట్టు నీళ్లు బాగా త్రాగి మల విసర్జన అవ్వడం ఇట్లాంటి కొద్దిగా మంచి అలవాట్లుగా కొనసాగిస్తే బాగుంటుంది.